హలో నా పేరు పడిగా తేజేష్ నేను ఇంటర్నేషనల్ రోలర్స్ గేటాన్ని ఇప్పటిదాకా వన్ ఎయిటీ మెడల్స్ దాకా వచ్చింది సో రీసెంట్గా గా ట్వంటీ ఎయిత్ ఏషియన్ ఛాంపియన్షిప్ లో ఏమన్నా గోల్డ్ మెడల్ దిస్ ఇయర్ సౌత్ కొరియాలో సో ఇప్పుడు నేను ఈ స్పోర్ట్స్ కాన్క్లేవ్ అనేది అటెండ్ అవ్వడం జరిగింది ఇట్స్ హ్యూజ్ ఈవెంట్ అండ్ అూజ్ సక్సెస్ ఇట్లాంటివి ఇంకా పెడతా ఉంటే స్పోర్ట్స్ వాళ్ళకి నాట్ ఓన్లీ వన్ స్పోర్ట్ ఆల్ ద స్పోర్ట్స్ ఇట్ విల్ బీ హెల్ప్ఫుల్ థింగ్ ఫర్ ఎవ్రీ వన్ అండ్ ఐఎమ్ గ్లాడ్ టు బీ హియర్ పార్ట్ ఆఫ్ ఇట్ జాయినింగ్ ఎవ్రీ వన్ అండ్ బీయింగ్ పార్ట్ ఆఫ్ ఇట్ సో నా స్పోర్ట్స్ వచ్చి ఇప్పటిదాకా అయితే ఐ వెంట్ ఫర్ ఏషియన్ ఛాంపియన్షిప్ అండ్ ఓషానియా ఛాంపియన్షిప్ ఫర్దర్గా ఐ వాంట్ టు గో ఫర్ ప్రిపేర్ ఫర్ వరల్డ్ చాంపియన్షిప్స్ అండ్ ఒలింపిక్ గేమ్స్ ప్రాక్టీస్ అయితే ఇప్పుడే ఐఎమ్ గోయింగ్ టు ద మోర్ అడ్వాన్స్ లెవెల్స్ ఫర్ కంపీటింగ్ ఇన్ మోర్ ఫర్దర్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్స్ ఆ ఓపనెన్స్ అయితే ఇట్స్ ప్యూర్లీ ఆర్ గేమ్ మన గేమ్ ఎట్లా ఉందో మనం చూసుకునే దాన్ని బట్టే ఇట్స్ అకార్డింగ్ టు దాట్ వీ కెన్ జస్ట్ ప్లే ఇది బోత్ కంబైన్డ్ అయితేనే ఇట్ వర్క్అవుట్ రియలీ వెల్ ఇప్పుడు ఎట్లాగైతే మన గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకొని అది బోత్ స్పోర్ట్స్ సైడ్ అండ్ గవర్నమెంట్ సైడ్ రెండు చేస్తున్నారు అట్లానే ఇంకా ఫర్దర్గా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటాను ఇప్పుడు రీసెంట్గా నేను వన్ వీక్ బ్యాక్ ఐ జస్ట్ వెన్ ఫర్ సౌత్ కొరియా ఫర్ మై ఏషియన్ ఛాంపియన్షిప్ దాట్ ఈస్ మై Best uh, result throughout my scaling career. Thank you, thank, you. thank you so much.